దయామయుడు, ప్రేమ స్వరూపి, సాక్షాత్తు దైవ కుమారుడైన క్రీస్తు ఈ లోకంలో జన్మించిన శుభ సందర్భంగా ప్రపంచవ్యాప్తంగా క్రైస్తవ సోదరులు క్రిస్మస్ వేడుకలను అంగరంగ వైభవంగా నిర్వహించుకున్నారు. కర్నూలు జిల్లా కోసిగి మండలం దుద్ది గ్రామంలోని ఆర్సీఎం చర్చ్ నందు ఫాదర్ టోనీ ఆధ్వర్యంలో గ్రామస్తులు కేక్ కట్ చేసి సంబరాలు చేసుకున్నారు. గ్రామంలో ఫాదర్ టోనీ దివ్య బలిపూజ సర్పంచ్ యేసు ప్రభు యొక్క రాకడ విశిష్టతను ప్రజలకు తెలియజేస్తూ, ప్రజలందరూ ప్రేమ, దయ కలిగి శాంతి సమాధానాలతో జీవిస్తూ ఒకరి ఎడల ఒకరు క్షమాగుణం కలిగి ఉన్నప్పుడే మానవుల దైవ రాజ్యానికి వారసులు కాగలమని, క్రీస్తు ఆశించిన శాంతి ప్రపంచమంతా వ్యాపించి భూలోకమే ఒక స్వర్గదాయకం అవుతుందని క్రిస్మస్ సందేశాన్ని అందించారు. క్రిస్మస్ వేడుకల్లో భాగంగా యువత క్రిస్మస్ తాత, శాంటాక్లాస్ వేషధారణతో నృత్యాలు చేస్తూ అలరించారు. వేకోజాము నుండి ఉపదేశ సమక్షంలో సంఘ పెద్దలు బాలయేసును పల్లకీలో ఊరేగిస్తూ ప్రార్థనలు చేస్తూ ప్రతి ఇంటికి బాలయేసు దర్శనం గావించారు. గ్రామంలోని చర్చ్ వద్ద యువత ఏర్పాటు చేసిన పశువుల పాక ప్రత్యేక ఆకర్షణగా నిలిచింది.